ఓం బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం మనస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సమర్పయామి తద్యామి ఏతం ధారయామి.
స్వామి పున్నయ్యప్ప స్వామి శరణం శరణ పున్నయ్యప్ప చలిమిడి చిలిమిడి నీకే స్వామి కుమారదేవ స్వామి పున్నయ్యప్ప గారెలు బూరెలు నీకే ఆరగించరావా దుర్గా భవాని పున్నయ్యప్ప వీరమణి కంఠని రాజాధిరాజని రాజా కుమారని నీలి వస్త్రధారి నిత్య బ్రహ్మచారి శరణఘోష ప్రియుడు మకర శబరిమలకు కట్టం కట్టు కట్టం కట్టు శబరిమలకు కల్లు ముళ్ళు ఏంది విడయ్యా తొక్కు విడ యారై కానా స్వామి కాదా స్వామి కండల్ మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే జయ జయ రామ వీరమణికంఠ పంపవాస పందళరాజ పూజలు చేసి వస్తున్నాము వస్తున్నాము తెలిసి తెలియక తప్పులు చేస్తే.
మరి మొట్టమొదటి సంవత్సరం అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు వ్యాపారాలు అన్నింటిలో కూడా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని, అలాగే వీరి వంశం అభివృద్ధి చెందాలని చెప్పని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆశీర్వచనం తెలపండి స్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమస్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరాధించండి.
అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాన ప్రభువే, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప. అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో తృతీయ వార్షికోత్సవం ఇది నలభై రెండో రోజు. మరి మండల కాలం పూర్తయింది ఇక్కడ భిక్షా కార్యక్రమం మొదలుపెట్టి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మరి ఈరోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు మా బావగారు గణేష్ల వెంకటేశ్వర గారు, శ్రీమతి వెంకటేశ్వరి పద్మావతి గారు, అలాగే మా అల్లుడు గారు రమణ కుమార్ గారు, శ్రీమతి హేమశ్రీ దంపతులు. మరి వీరి గురించి ఒక రెండు ముక్కలు ఈరోజు చెప్పాలని చెప్పని అనుకుంటున్నాను. మరి వీరు మన నల్లచెరువు గ్రామం అంటే అమలాపురం దగ్గర డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఐనవిల్లి మండలంలో మన తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా అయితే ఉంటారో విగ్రహం సేమ్ అలాంటిదే, ఇంచుమించు అలాంటి విగ్రహం, అలాంటి నమూనా విగ్రహమే తీసుకొచ్చి మరి అక్కడ సుమారు పది కోట్ల పైచిలకు ఖర్చుతోటి దేవాలయం నిర్మించడం జరిగింది. మరి ఆలయ ప్రాంగణం చూసినట్టయితే మీరు ఎంతో పచ్చదనంతో, ఆహ్లాదకరమైన వాతావరణంతో, అలాగే ఆలయ నిర్మాణమే కానీ ఆలయ ప్రాంగణమే కానీ ఎంతో అద్భుతంగా అక్కడికి వెళ్తే మనకు అసలు వెనక్కి తిరిగి రావాలని అనిపించదు, అంత అద్భుతంగా మరి స్వామి నిర్మించడం జరిగింది. అలాగే అక్కడ ఎవరైనా వివాహం చేసుకోవాలనుకుంటే మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారికి కూడా వివాహం చేసుకుంటానికి కూడా పెద్ద కళ్యాణ మండపం కట్టి మరి ఆ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి స్వామి వెంకటేశ్వర స్వామిని అక్కడ నిర్మించాలన్న కోరిక వారి స్వగ్రామం, వారు పుట్టినటువంటి జన్మస్థలం నల్లచెరువు గ్రామం. వీరు వ్యాపార రీత్యా హైదరాబాద్లో స్థిర స్థిరపడినా కూడా మరి స్వగ్రామానికి మనం ఏదో ఒకటి చేయాలి, స్వగ్రామంలో మనకు మనం ప్రత్యేకించి ఆ గ్రామ ప్రజలకి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అన్న ఉద్దేశంతో మన స్వామిని నెలకొల్ అక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మీకు మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి అని చెప్పని ఎలా అనుకుంటారో, అలాగే మరి నల్లచెరువు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి అని పేరుగాంచినటువంటి మరి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఒకసారి దర్శించండి. దర్శించి మీరు మీరు ఒక్కసారి ఆలయానికి వెళ్ళి మీరు కోరిన కోరిక, ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరిక నెరవేరి మళ్ళీ రెండోసారి వెళ్తారని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఆ నిదర్శనాలు చాలా ఉన్నాయి. ఆ స్వామిని దర్శించుకుని తరించండిగా కోరి ప్రార్థిస్తున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.